హాయ్ అండి, ఈరోజు మనం కాకరకాయశెనగపిండి ఫ్రై చేసుకుందాం. కాకరకాయలు ఈ శనగపిండి ఫ్రై చాలా టేస్టీగా ఉండిద్దాం. ఉల్లిపాయ, కరివేపాకు, కాకరకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చక్రాల్లాగా ఉప్పు వేసుకొని ఊర ఊరపెట్టుకోవాలండి ఒక అరగంట. కాకరకాయల నుంచి నీరు బయటకు వచ్చింది. తర్వాత కాకరకాయలను పిండేసుకొని బాండీలో సరిపోయే డీప్ ఫ్రై కాకుండా మామూలుగా మోయనగా నూనె వేసుకొని కాకరకాయ ముక్కలు వేయించుకోవాలండి. మూత పెట్టుకుంటూ మూత పెట్టుకి మంచిగా వేగుతాయి, కరకరలాడకుండా కొంచెం మెత్తదనంగా బాగుంటాయండి. పప్పులోకైనా దేనిలోకైనా కాకరకాయ ఫ్రై బాగుండిద్దండి. ఉప్పు వేసుకుంటా మనం వేయించుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ రెండు సార్లు మూత తీసి తిప్పుకుంటూ ఉప్పు ఉప్పు జల్లి వేయించుకుంటే బాగా మంచిగా ఫ్రై అవుతాయండి. చేదు లేకుండా ఉండిద్ది. మళ్ళీ ఇలా ఉప్పు వేసుకొని ఊరబెట్టుకున్నాం కాబట్టి ఉప్పు అంతా తీసేసాం కాబట్టి మళ్ళీ పై పైన చల్లుకుంటే మనకి చేదు అనేది రాదండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకొని తీసేసుకోవాలండి. నాకైతే రెండు సార్ రెండు సార్లు అయినాయి అండి, రెండు వాయిలుగా అయినాయి, రెండు సార్లు వేయించుకున్నాను. వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని తర్వాత అందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని అది కూడా కొంచెం కొంచెం వేగిన ఉప్పు వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలండి. వేయించుకున్నాక మనం ఇప్పుడు చిన్నులపాయలు మనం దంచుకోవాలి. చిన్నులపాయలు కొంచెం దంచుకొని కారం, శనగపిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, కరివేపాకు వేగిన దాంట్లో మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు, చిన్నులపాయలు వేసి ఒక్క నిమిషం మళ్ళీ వేయించుకోవాలండి. చిన్నులపాయలు కొంచెం ఫ్రై అయినాక తర్వాత కారము, శనగపిండి వేయాలండి. వేసి మళ్ళీ శనగపిండి పచ్చిదనం పోయిందాక కొంచెం వేయించుకుంటే కాకరకాయశెనగపిండి ఫ్రై రెడీ అయిద్దండి. కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు శనగ కారంగా కాకుండా శనగపిండి కమ్మదనంతో కాకరకాయ కారం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పులోకైనా తినొచ్చు, విడిగా సైడ్ డిష్గా కూడా వాడు బాగుండిద్దండి ఈ కర్రీ. సైడ్ డిష్గా కూడా ఉపయోగించు, రసంలోకి వేటిలోకైనా బాగుండిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రోటీన్ కూడా హెల్తీ కాబట్టి బాగుంటుందండి. నా వీడియో.